హలో గైస్, నమస్తే. ఈరోజు వీడియోలోన ఫుల్ ఫన్ను కామెడీ, పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట. అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన. ఈ వీడియోకి దయచేసి మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు.
గురి పెడితే ఎర్ర పడాల్సిందేరా.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఏం జరిగింది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
చెప్పరా
అసలు ఏం జరిగిందంటే అన్నా.
మేస్త్రి గారు చెప్పండి.
మా ఇంటి నుంచి రోడ్డు మీదకి వచ్చేదానికి మెట్లు కట్టాలా?
దానికి ఎందుకు మెట్లు కట్టితే ఏదో పనులు చేయండి, రోడ్డు మీదకి వచ్చేస్తారు.
కరెక్టే కదా అన్న, ఎదవ పనులు చేస్తే రోడ్డుపైకి వచ్చేస్తారుగా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
జోక్ చేసిన. సర్లే, మెట్లు కట్టేదానికి ఎంత అవుతుందా టైమా?
ఏం బ్రో ఎగస్ట్రాలు నగ్గ ఉన్నట్టున్నాయే.
అంటే మా మామ చేతకానోడనేగా, ఏమి చేయలేడనేగా, ఎందుకు పనికిరాడనేగా.
ఇప్పుడు నా ఎబిలిటీస్ గురించి డిస్కషన్ ఎందుకు?
అయితే ఏంట్రా, పళ్ళు తిరిగిపోతాయి అత్తవ్వ.
కాదు డబ్బులు అది ఇప్పుడే చెప్పడం అవుతుందా? ఇంటి దగ్గరకు వచ్చి డిస్టెన్స్ ఎంత ఉందో చూసుకుందా చెప్పడం అవుతుంది. సరే మా ఇంటికి పోదామండి, పదండి.
చూసుకో అన్న ఇల్లు అను కొన్ని హాస్పిటల్ దగ్గరకు వెళ్తారేమో.
నవ్వొద్దని చెప్పన్నా, నాకు అవమానంగా ఉందన్నా.
ఏమనుకోకే.
ఇదే బామ్మ ఇల్లా, ఇక్కడ నుంచి ఏటవాలుగా ఇక్కడ దాకా.
అన్నా ఇల్లు రోడ్డు ఉందని రోడ్డు మధ్యలో మెట్లు కట్టకూడదు అన్నా.
అంతేగా.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
రోడ్డు ప్రయాణాలు చేసేదానికి, కట్టడాలు కట్టుకునేదానికి కాదు.
బ్రో రోడ్డుకి మధ్యలో మెట్లు కడితే రేపొద్దున్న మీకే బొక్క.
What happen? You are looking so sad and bad.
Tension పడకు మామ, ప్లీజ్. కూల్గా ఆలోచిద్దాం రా.
అనుకున్నాను మారవు కదూ, జీవితంలో మారవు కదూ, చేసిన తప్పుకి పశ్చాత్తాపడతావు, కానీ ఎక్కడ మొదలెట్టావు అక్కడికే వచ్చి నిల్చున్నావు కదరా.
ఇక్కడ దగ్గర వెహికల్స్ పోయేదానికి కష్టమైపోతుందా? కష్టమైతే నీకెందుకో చెప్పిన విధంగా కట్టు. అట్ట కట్టమాలతావు. అప్పుడు పక్కింటోడు ఇక్కడ దాకా కట్టుకున్నాడా? వాడికి బుద్ధి లేదా కట్టుకున్నాడు? నీకు బుద్ధి లే. వాడు కడుపు ఏది పెడితే తింటాడు, నువ్వు తింటావా? తింటావు.
పక్కింటి వాళ్ళు గడ్డి తినమంటే గడ్డి తింటారు ఏమో అన్నా.
అంటే ఉండాలంటే ఉండాలి నిప్పు. బాబా నువ్వు చేస్తుంది తప్పు.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా, ఏం చేయమంట?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
రేపేస్తాడు, నువ్వు కూడా చస్తావా? అయితే చెప్పినట్టేనండి, రోడ్డుకి ఇబ్బంది లేకుండా ఈ ఎడ్జికి కట్టుకోండి. అప్పుడు ఎంత పెద్ద బండి వచ్చినా ఈజీగా వెళ్ళిపోగలుగుతుంది, అందరికీ మంచిది.
అన్న అట్ల గడ్డి పెట్టండన్నా వాళ్ళకి.
ఏం మాట్లాడుతుంటావు? పొద్దు పొద్దున్నే తాగుండావా?
శివాజీ, శివాజీ, నన్ను చంపాలని చూస్తున్నారు.
పక్కింటోడు అక్కడ దాకా కట్టినప్పుడు ప్రశ్నించకుండా మీరు కూడా అదే తప్పు చేస్తానంటున్నారా? సారీ మేస్త్రి గారు, రోడ్డుకి ఇబ్బంది లేకుండా కట్టండి. ఇప్పుడు అందరికీ నచ్చినారు.
సూపర్ అన్న, మంచి మెసేజ్.
అన్న, గత జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలో తగులుతాయంటారు. కాదన్న, ఏ జన్మలో ఆ జన్మలోదే, ఎప్పుడు తప్పుడే.
సారీరా. నేనే నీకు సారీ చెప్పాలరా, తప్పంతా నాదే.
చెప్పు, చెప్పవే, నేను వింటాను కదా, ఓ చెప్పే.
ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుగా భలే ఉన్నారు, రండ్రా లోపల. వేసేసాడు, బాగా వేసేసాడు.
Sir, last and final sir.
ఏమైంది?
వింటే విను, లేకపోతే మొడ్డగుడిసిపో.
మడ్డగుడు.
చూసారు కదా గైస్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సరపరక్రై సపరక్రై తో దీని అమ్మ ఏంట్రా ఇది, జస్ట్ కిడింగ్ గైస్. మనందరిది I'm funny king channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయస్. మరి ఉంటాను మరి, బాయ్. అందరికీ జై శ్రీరామ్.